Hi friends, welcome back to my channel. ఈరోజు మటన్ కోఫ్తాలాగా ఉండే ఈరోజు Veg kofta చేసి చూపిస్తానా. కోఫ్తాలు ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు, మటన్తో చేయొచ్చు, చికెన్తో చేయొచ్చు. కానీ ఈరోజు నేను వెజ్తో చేస్తానా. అది ఏందన్నది ఈ వీడియోలో షేర్ చేసుకుందాం.
రెసిపీలోకి పోవడానికి ముందు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే రెసిపీలోకి పోదాం. ఫస్ట్ అయితే పెరుగు తీసుకున్న, ఆ పెరుగులో అయితే ఒక టేబుల్ స్పూన్ పసుపు, కారం, ఇంగువ ఒక టేబుల్ స్పూన్, ధనియాలు ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, శనగపిండి రెండు టేబుల్ స్పూన్లు వేసుకుందాం. ఇక్కడైతే మనము ఇక్కడ గ్రేవీ కోసం పెరుగు అయితే తీసుకుంటాను. అంతేకాకుండా గ్రేవీ తిక్కుకు రావడం కోసం శనగపిండి రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నా. ఈ విధంగా శనగపిండి, పసుపు, కారం, ఉప్పు, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, ఇంగువ ఇవన్నీ వేసుకొని కలుపుకొని పక్కనైతే పెట్టేసుకుందాం. ఆ తర్వాత ఇక్కడ టమాటాలు అయితే తీసుకుందాం. ఇక్కడ నేను రెండే టమాటాలు తీసుకున్నా. పెరుగు పుల్లటిదైతే మీరు టమాటా ఒకటి తీసుకోండి, ఎందుకంటే మనకు కర్రీ అనేది గ్రేవీ అనేది పుల్లగా అయిపోతుంది. అందుకని చెప్పి ఇక్కడైతే నేను రెండు టమాటాలు మంచిగా కడిగేసుకుంటాను. ఈ కడిగేసుకున్న టమాటాల కాజు అయితే వేసుకుందాం. ఎందుకంటే కాజు వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది స్వీట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే మనము పెరుగు పుల్లగా ఉంటుంది, దాంతోపాటు టమాటాలు పుల్లగా ఉంటాయి కాబట్టి ఆ పుల్లటిని బ్యా బ్యాలెన్స్ చేయడం కోసం ఇక్కడ కాజు వేసుకుంటాను. ఒక కాజు పది నుంచి పన్నెండు అయితే వేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. వేసుకొని మీకు ఇష్టం ఉంటే ఇక్కడ పచ్చిమిర్చి కూడా ఒకటి లేదా రెండు వేసుకోవచ్చు. ఇక్కడైతే మనం మిక్సీ పట్టేసుకుందాం. తిక్కు పేస్ట్ లాగా మంచిగా స్మూత్గా బ్యాటర్ వచ్చేలాగా మీరైతే మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసుకున్న టమాటాలు కాజు పేస్టును మంచిగా మిక్సీ అయితే పెట్టేసుకున్నా. ఈ కర్రీ అనేది మస్తు టేస్టీ ఉంటుంది. ఇది రోటీలకైనా చపాతీలకైనా రైస్కైనా సూపర్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఇష్టం లేని వాళ్ళు ఖచ్చితంగా ఇది రెసిపీ అనేది చేసి పెట్టచ్చు, మస్తు ఇష్టంగా తింటారు.
క్యాబేజ్ అంటే ఇష్టం.
ఇక్కడైతే నేను చిన్న క్యాబేజీ మాత్రమే తీసుకున్నా. ఒకవేళ మీరు బాగా మంది ఉంటే పెద్ద క్యాబేజ్ తీసుకోండి. ఈ క్యాబేజీని మంచిగా మనమే తురుముకోవాలి. సన్నటి పిన్ ఉంటుంది కదా ఆ ప్లేటు, దాంతో తురుముకోవాలి. అయితే మటన్ కోఫ్తాలు మా మా ఇంట్లో అయితే ఎక్కువ కోఫ్తాలు అనేది ప్రిపేర్ చేస్తాం. ఎందుకంటే మాకు బక్రీద్లో ఎక్కువ మటన్ అనేది ఉంటుంది. దానికోసం మేమైతే కోఫ్తాలు రెడీ చేసుకొని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే మేము ముందుగానే కోఫ్తాలు రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు డీప్ ఫ్రై చేసుకొని అది కర్రీ రూపంలో చేసుకొని మేమైతే కోఫ్తాల కర్రీ అయితే ఎక్కువ ప్రిపేర్ చేస్తాం. ఇక్కడైతే క్యాబేజ్ అయితే మంచిగా తురుముకున్నా. క్యాబేజీలో ఎక్కువ వాటర్ ఉంటుంది కదా, దానికోసం కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటానా. ఇట్లా ఉప్పు వేసుకోవడం వల్ల మనకు క్యాబేజీలో ఉన్న వాటరు తొందరగా రిలీజ్ అవుతుంది. ఈ విధంగా ఉప్పు వేసుకున్న తర్వాత ఒక అరగంట సేపు వదిలేసిన. ఆ తర్వాత నేను ఇంట్లో వాటర్ అంతా కూడా తీసేస్తాను. క్యాబేజీలో ఉన్న వాటర్ మొత్తం కూడా తీసేసేయాలి. ఎందుకంటే మనం ఇంట్లో మనం కోఫ్తాలు అంటే మనము ఇక్కడ వెజ్తో చేస్తాం కాబట్టి ఇంట్లో వాటర్ ఎక్కువ ఉంటుంది క్యాబేజీలో. అందుకని చెప్పి వాటర్ తీసేసి మనం ఇంట్లో డ్రై పౌడర్స్ అయితే కలుపుకుందాం.
ఈ విధంగా క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా తీసేయాలి. తీసేసిన తర్వాత ఈ విధంగా డ్రైగా అయిపోతుంది. ఈ విధంగా మొత్తం కూడా మనము క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా తీసేసుకుందాం. తీసేసుకున్న తర్వాత మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే క్యాబేజీ తురుము అయితే మంచిగా డ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఈ క్యాబేజీ సరిపడా ఉప్పు కారాలు వేసుకుందాం. ఫస్ట్ అయితే ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర పౌడర్ ఒక టేబుల్ స్పూన్, ఇంగువ ఒక చిటికెడు. ఎందుకంటే డైజెషన్ కావడం కోసం, ఎందుకంటే శనగపిండి యూజ్ చేస్తున్నాం కాబట్టి డైజెషన్ కావడం కోసం ఇంగువ అనేది యాడ్ చేస్తాను. ఇక్కడ కలర్ కోసం మంచిగా రెడ్ కనబడడం కోసం నేను టీకాలాలు మిర్చి పౌడర్ అయితే యాడ్ చేస్తాను. ఆ తర్వాత గరం మసాలా పౌడర్ ఒక టేబుల్ స్పూన్. ఇందులో కూడా మనం శనగపిండి యాడ్ చేద్దాం, ఎందుకంటే బైండింగ్ కోసం. అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం మంచి ఫ్లేవర్ రావడం కోసం. అంతేకాకుండా ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి, మనం పెరుగులో కూడా శనగపిండి యూజ్ చేసినాం, ఇక్కడ కూడా రెండు మూడు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకుందాం. వేసుకున్న తర్వాత మనం ఇందులో ఉప్పు వేసుకోలేదు, ఆల్రెడీ ముందు ముందు మన క్యాబేజీలే ఉప్పు వేసుకున్నాం, మళ్ళీ ఇందులో ఉప్పు వేసుకుంటాను, చూసేసుకోండి. కోఫ్తాలు ఉప్పుగా ఉంటే మంచిగా ఉండదు, ఉప్పు ఎక్కువైతే, కాబట్టి చూసి వేసుకోండి. ఈ విధంగా వేసుకుందాం. ఆ తర్వాత డైజెషన్ కావడం కోసం ఇక్కడ నేను సోంపు అయితే యాడ్ చేసిన. మీకు ఇష్టం ఉంటే సోంపు యాడ్ చేయండి, లేదనుకుంటే అవాయిడ్ చేయొచ్చు. ఒకవేళ మీకు సోంపు ప్లేస్లో అజ్వాన్ కూడా వేసుకోవచ్చు ఉంటే. ఈ విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఈ బ్యాటర్ అనేది బాగా తిక్కుగా ఉండాలి, అంటే గట్టిగా ఉండాలన్నట్టు బ్యాటర్. ఈ విధంగా రెడీ అయిన బ్యాటర్ను మనము కోఫ్తాల్లాగా చేసేసుకుందాం. నేనైతే ఇక్కడ కోఫ్తాలు రెడీ చేసుకున్నా. ఇక్కడైతే నేను గిన్నె పెట్టేసిన, గిన్నె పెట్టి ఆయిల్ అయితే వేసేసుకుంటాను, ఎందుకంటే డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ఈ కోఫ్తాలు. మటన్ కోఫ్తాల ప్రాసెస్ అనేది వేరే ఉంటుంది. ఎప్పుడన్నా వీలున్నప్పుడు మటన్ కోఫ్తాలు కూడా మీకు చేసి చూపిస్తా. ఇక్కడైతే నేను ఆయిల్ అయితే వేడైంది. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న కోఫ్తాలు అయితే వేసుకుందాం. ఈ కోఫ్తాలను మనము డైరెక్ట్ కూడా తినచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే మనం ఇలా ఉప్పు కారాలు శనగపిండి అన్నీ వేసినాం కాబట్టి మనము డైరెక్ట్ కోఫ్తాలు కూడా తినచ్చు. మటన్ కోఫ్తా మేము ప్రిపేర్ చేసినప్పుడు మటన్ ఈ విధంగానే ప్రిపేర్ చేసుకొని డైరెక్ట్ తినేస్తాం. కర్రీ కావాలంటే నేను చెప్పినట్టుగా మీకు ఈ వీడియోలో చూపిస్తా, ఆ విధంగా కూడా చేసేసుకొని మేమైతే ఎంజాయ్ చేస్తాం. ఈ విధంగా కోఫ్తాలు అన్నీ కూడా వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే మనకు అసలు పీల్చుకోదు. ఈ విధంగా క్రిస్పీగా ఈ కా కోఫ్తాలు అయితే రెడీ అయిపోతాయి.
కోఫ్తాలు అయితే చూడడానికి మంచిగా కలర్ఫుల్గా కనబడతాయి. టేస్ట్ వైజ్ కూడా అట్లనే ఉంటాయి. మటన్ కోఫ్తాలు అయితే ఇంకా టేస్టీగా ఉంటాయి. కానీ మటన్ కోఫ్తాలు కాకుండా వెజ్ కోఫ్తాలు కూడా మనం టేస్ట్ వైజ్ సూపర్ ఉంటాయి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇక్కడైతే కోఫ్తాలు అయితే రెడీ అయిపోయినాయి. కర్రీ ప్రిపేర్ చేసానికి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను బాండి పెట్టేసుకున్నా. ఆయిల్ అయితే వేసుకుంటాను. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుంది. మీకు ఇష్టం ఉంటే ఇక్కడ బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఓల్ గరం మసాలాలు అయితే యాడ్ చేద్దాం. ఫస్ట్ అయితే ఒక రెండు నుంచి మూడు లవంగాలు, ఒక నాలుగైదు మిరియాలు, తోక మిరియాలు వేసుకున్న, దాల్చిన ఒక రెండు నుంచి మూడు చిన్న చిన్న పీసెస్లు, బిర్యానీ ఆకు ఒకటి, దాంతోపాటు ఇక్కడ సన్నగా కడిగేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక ఉల్లిపాయ, ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఈ విధంగా మంచిగా ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టుకున్నాం కదా టమాటాలు కాజు పేస్టు, అది ఇందులో వేసుకుందాం. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలేదు, ఎందుకంటే మన టమాటాలోనే కాజును అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం కాబట్టి ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోలేదు. ఈ విధంగా కొద్దిగా రెండు నుంచి మూడు నిమిషాల తర్వాత మనకు టమాటాలు అయితే మంచిగా ఉడికిపోయి మంచిగా ఆయిల్ మీదకి వచ్చే వరకు మూత పెట్టుకోవాలి. ఈ విధంగా మంచిగా ఆయిల్ అయితే మీదకి వచ్చేసింది. టమాటాలో ఉన్న పచ్చివాసన కూడా పోయింది, అంటే వాటర్ కూడా పోయినాయి. టమాటాలో ఉన్న వాటర్ అంతా కూడా వెళ్ళిపోయింది. ఆ తర్వాత మనం ముందుగానే పెరుగు అవన్నీ పౌడర్స్ అన్నీ కలుపుకున్నాం కదా, ఆ బ్యాటర్ కూడా ఇందులో వేసుకుందాం. ఈ విధంగా వేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకుందాం. దీన్ని కూడా ఒక రెండు నుంచి ఐదు నిమిషాలు మంచిగా మీడియం ఫ్లేమ్ మీద మంచిగా ఆయిల్ మీదకి వచ్చే వరకు ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు మంచిగా మీడియం ఫ్లేమ్ మీద ఆయిల్ మీదకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉప్పు కారాలు తగ్గుకుంటాయి, ఎందుకంటే మనకు గ్రేవీ అనేది ఓన్లీ పెరుగులో మాత్రమే ఉప్పు కారాలు వేసుకున్నాం. ఇప్పుడు టమాటాలు యాడ్ చేసినాం కాబట్టి ఉప్పు కారాలు తగ్గిపోతాయి. కాబట్టి కొద్దిగా కారం, ఉప్పు అవన్నీ చూసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నుంచి ఐదు నిమిషాలు మూత అయితే పెట్టుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత మనకైతే ఆయిల్ అయితే మంచిగా మీదికి వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగానే డీప్ ఫ్రై చేసుకున్న కోఫ్తాలు ఉన్నాయి కదా, అవి ఇందులో యాడ్ చేద్దాం. ఈ విధంగా కోఫ్తాల కర్రీ అయితే ప్రిపరేషన్ అనేది ఈజీగా ఉంటుంది, టేస్ట్ వైజ్ మంచిగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా క్యాబేజ్ తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా కోఫ్తాలు ప్రిపేర్ చేసుకోండి. కొంతమంది క్యాబేజీ కర్రీ అంటే అసలు ఇష్టం ఉండదు, కాబట్టి ఈ విధంగా ఒక్కసారి ప్రిపేర్ చేయండి, ఇంకా మళ్ళీ మళ్ళీ చేసుకునే తింటారు. ఇట్లా కోఫ్తాలు వేసుకున్న తర్వాత మనమైతే మంచిగా కలుపుకుందాం. ఇక్కడైతే నేను వేడి నీళ్ళు మాత్రమే యాడ్ చేస్తాను. ఒక ఐదు నిమిషాలు మనకైతే మంచిగా కోఫ్తాలు సాఫ్ట్గా అయిపోతాయి.
లోపల సాఫ్ట్గా పైన మంచిగా క్రిస్పీగా ఉంటుంది ఈ కోఫ్తాల కర్రీ అనేది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి రెసిపీ. ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు మూత అయితే పెట్టేసుకుందాం. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అయితే మీదికి వచ్చేసింది. మనకైతే కర్రీ అయితే కోఫ్తా కర్రీ అయితే రెడీ అయిపోయింది, Veg kofta curry. ఇప్పుడైతే లాస్ట్గా మనము గరం మసాలా పౌడర్ కొద్దిగా యాడ్ చేద్దాం. దాంతోపాటు కొత్తిమీర, ఒకవేళ కొత్తిమీర లేకపోతే కసూరి మేతి కూడా యాడ్ చేయొచ్చు, డ్రై కసూరి మేతి. ఈ విధంగా Veg kofta అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటానా? నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో కలుస్తా మరి. ఉంటా మరి, నమస్తే.